ఏమవుద్దండి? దేనికి ఎక్కువగా ఇష్టపడతా ఉంటారు? అంటే ఏదైతే తీయగా ఉంటుందో, చూపులకు రమ్యంగా ఉంటుందో దాన్ని ఇష్టపడతా ఉంటారు. పెద్దవాళ్ళు మనం కూడా అంతే. కాబట్టి ఇప్పుడు దేవుని పిల్లారా, మన దేహానికి వచ్చే ప్రతి ఆటంకాన్ని ఏం చేయాలంట? జయించాలి. జయించడానికి మానవుడిగా మనకు శక్తి సరిపోదు, బలం సరిపోదు. ఎవరి బలం కావాలి? దేవుని బలం కావాలి. ఎవరికి ఇస్తానంటున్నారు ఆయన? ఎవరైతే ఆయనకు లోబడతారో ప్రతి ఒక్కరికి దయచేస్తానంటున్నాడు. కాబట్టి ఇప్పుడు దేవుని పిల్లారా, ఎవరైతే అలాగూ జయించగలరో తెల్లని వస్త్రము ధరించుకొను జీవ గ్రంథములో నుండి అతని పేరెంత మాత్రమును తుడుపు పెట్టక. అంటే దేవుడు రాసినటువంటి ఆ జీవ గ్రంథంలో పేరు మనుషులు అనేవాడు ఎవడో కూడా తుడిచివేసే అవకాశము లేదు. ఉంటదండి? ఉండదు. ఇప్పుడైతే నువ్వు ఎంత సెక్యూర్గా నీ ల్యాప్టాప్లో కానీ నీ మొబైల్లో కానీ నువ్వు డేటా ఉంచుకున్నా సరే, తీసుకుపోయి మొబైల్ షాప్లో ఇస్తే వాడు వెంటనే నీ లాక్ ఏందో తెలియకుండానే నీ మొబైల్లో డేటా చా తీయగలడు. ల్యాప్టాప్లో కూడా అంతే, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువగా జ్ఞానం ఉంటుంది. కానీ జీవ గ్రంథంలో మన పేరు తుడిచివేయటానికి ఎవరికి కూడా హక్కు లేదు, దేవుడు రాసిండంటే. అయితే జీవ గ్రంథంలో మన పేరు రాయాలంటే మనం మంచి బిల్డింగ్ కట్టుకొని ఉండాలా? ఎప్పుడు మంచి వస్త్రాలు వేసుకుంటూ ఉండాలా? ఎప్పుడు విలువైన ఆహార పదార్థాలు తింటూ ఉండాలా? ఏం చేయాలండి? దేవుని చిత్తమేందో గ్రహించి ఈ భూమి మీద మన మన ఆత్మ శరీరంలో ఉన్నప్పుడే ఆయన చిత్తాన్ని పూర్తి స్థాయిలో చేయాలి, జరిగించాలి. నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. ఎక్కడ ఒప్పుకుంటాడంట? నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను.
ప్రార్థన చేస్తూ ఉంటాం, నిత్యము వేవేల దూతలతో స్తుతింపబడుదురు గొప్ప తండ్రి అని. అంటే చూడండి ప్రియ దేవుని పిల్లరా, ఎవరైతే భూమి మీద శరీరాశలను జయిస్తారో, శరీరాశలను విసర్జిస్తారో, శరీరాశలను నిర్లక్ష్య పెడతారో వారిని దేవాతి దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి ఎదుట, ఆ దేవదూతల ఎదుట ఏం చేస్తారంట? కొనియాడతారంట. ఏం చేస్తారంటండి? ఒప్పుకుంటాడంట. ఒప్పుకోవటం అంటే ఏందండి? ఏదో ఈ ఈ వ్యక్తి నా దాసుడు, ఈమె నా సహోదరి, అవునా? అంతేనా? ఒప్పుకోవటం అంటే ఏందండి? మనం ఎవరినైనా పరిచయం చేయాలంటే ఎలా చేస్తామండి? ఫలాని వాళ్ళు మా బంధువులు, లేదంటే మా బ్రదర్ అండి అని పరిచయం చేస్తాం, అవునా కదా? కాబట్టి అంటే తండ్రి ఎదుట ఒప్పుకుంటున్నానంటే, అంటే మనం అక్కడ తండ్రి యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడు ఏ ప్రదేశంలో ఉంటారండి? పరలోకంలో ఉంటారు. అంటే మనం కూడా ఆటోమేటిక్గా పరలోకంలో ఉన్నట్టే కదా. ఎంత లాజిక్ ఉందండి. కాబట్టి ప్రియ దేవుని పిల్లరా, వీటన్నిటిని మనం జయించాలంటే భూమి మీద ఎంత వీలైతే అంత మట్టుకు దేవుని చిత్తాన్ని జరిగించాలి. ఎంత వీలైతే అంత మట్టుకు దేవుని చిత్తాన్ని జరిగించాలి అని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే ఈ యొక్క సార్దీసులో సంఘము, సార్దీసులోని విశ్వాసులు ఈ విషయంలో లోపాన్ని కలిగి ఉన్నారంటే ఏ విషయంలో? మనకు మాదిరిగానే ఎంత వీలైతే అంత మట్టుకు మనము దేవుని చిత్తాన్ని జరిగించడానికి ఇష్టపడం. ఎందుకంటే వారంలో దాదాపుగా నూట అరవై ఆరున్నర గంటలు లోక చిత్తాన్ని జరిగిస్తాము, గంటన్నర కూడా దేవుని చిత్తాన్ని జరిగించలేము. మళ్ళీ దీనికే ఆబ్సెంట్ అయ్యేవాళ్ళు చాలా మంది. అలాగే మనకు మాదిరిగానే మూడవ అధ్యాయం రెండు నుంచి మూడు వర్షాలు మనం గమనిస్తే చూడండి ప్రియ దేవుని పిల్లరా, సార్దీసులోని విశ్వాసులు ఎక్కువగా ఏ విషయాల మీద దృష్టి పెట్టారంటే భౌతిక విషయాల మీద దృష్టి పెట్టారంట వాళ్ళు.
పిల్లలు నా
వాస్తవంగా ఏ విషయాలపై దృష్టి పెట్టాలి? వాళ్ళు ఆత్మీయ విషయాలపై దృష్టి పెట్టాలి. ఆత్మీయ విషయాలపై దృష్టి పెట్టాలి. కానీ వాళ్ళు ఎక్కువగా భౌతిక విషయాలపై దృష్టి పెట్టారంట. నిజమేనా కదా? చూడండి, నీ క్రియలు నా దే నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక. ఎవరి క్రియలు? సార్దీసులో ఉన్న విశ్వాసుల క్రియలు, సార్దీసులో ఉన్న క్రీస్తు ప్రభు సంఘంలో విశ్వాసుల క్రియలు ఎలా కనబడలేదంట? సంపూర్ణమైనవిగా. సంపూర్ణమైనవిగా అంటే మళ్ళాగా పై పైన చేస్తా ఉన్నారంట. సంపూర్ణమైనవిగా కనబడలేదు గనక. ఇది సంపూర్ణం. అసంపూర్ణం అంటే ఎక్కడి వరకు మాత్రమే వాటర్ ఉంటాయి, ఇదే అసంపూర్ణం. అంటే సార్దీసులో ఉన్నటువంటి విశ్వాసులు సంపూర్ణమైనవిగా కాకుండా అసంపూర్ణంగా వాళ్ళ క్రియలను చేస్తూ ఉన్నారంట. అసంపూర్ణంగా వారి క్రియలను చేస్తూ ఉన్నారంట. అసంపూర్ణంగా క్రియలు చేస్తే ఏమవుతుంది? నాకు కనబడలేదు గనక జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచము. ఏంటంటే జాగరూకుడవై అంటే అర్థమైందండి, జాగారం చేసినవండి అని చెప్తా ఉంటారు. నిద్ర లేకుండా నిద్రాగారాలు మాని మనం ఉద్యోగ ఉద్యోగం చేస్తూ ఉంటాం. అలాగే నిద్రాగారాలు మాని యేసుక్రీస్తు రెండో రాకడ ఎప్పుడు వస్తుందో మనం వెయిట్ చేయాలా? మెలకువతో ఉంటాం అంటే అర్థమైందండి. ఎక్కడా కూడా మన ఆత్మకు పాపం అనే మరక అంటకుండా మనం ఎప్పటికప్పుడు కూడా ఏం చేయాలంట? అలర్ట్గా ఉండాలంట. ఏం చేయాలండి? అలర్ట్గా ఉండాలి.
జాగరూకుడవై చావనయున్న మిగిలిన వాటిని బలపరచుము. నీవెలాగూ ఉపదేశం పొందితివో, నీవెలాగూ ఉపదేశం పొందితివో, ఎలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందము. గృహదర్శనానికి పోతే ఒక యవనస్తుడు సంఘం గురించి ఒక లక్ష మాటలు చెబుతారు, అటు చేయాలి ఇటు చేయాలని. కానీ ఆదివారం దేవుణ్ణి ఆరాధించడం మాత్రం చేత కాదు. అలాగుంటది విశ్వాసం. అలాగే మొదటిగా ఏ విశ్వాసాన్ని అయితే కలిగి ఉన్నామో దాన్ని కడవరకు చేపట్టాలని దేవుడు చెప్తున్నాడు. నోటే నోరే కదా లక్ష మాటలు చెప్తాను, కానీ ఆరాధించే మనసు లేదంటే ఆ మాటలన్నీ కూడా వ్యర్థమని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తూ ఉన్నది. కాబట్టి ఇప్పుడు దేవుని పిల్లారా, వాళ్ళు విశ్వాసంగా ఉన్నారా వీళ్ళు విశ్వాసంగా ఉన్నారా అని అడిగే ముందు మన విశ్వాసం ఏందో మనం గమనించుకోవాలి. మన ఆత్మీయ ఎదుగుదల ఏందో మనం గమనించుకోవాలి. అలాగే మనం గమనించుకోగలుగుతున్నాం అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి ప్రియ దేవుని పిల్లారా. ఎందుకంటే నీవు ఎలాగ ఉపదేశం పొందితివో, ఎలాగ వింటివో జ్ఞాపకం చేసుకొని దానిని గైకొనచ్చు గైకొనచ్చు మారు మనసు పొందము. నీవు జాగరూకుడవై జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగ వలె వచ్చేదను, ఏ గడియను నీ మీదకు వచ్చేదనో నీకు తెలియనే తెలీదు. ఒకవేళ ఇప్పుడే రెండవ రాకడ వచ్చింది అనుకోండి, మారు మనసు పొంది దేవుణ్ణి ఆరాధించిన వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందండి. నిత్య నరకంలోకి వెళ్ళిపోతారు, అవునా? అంత ఘోరంగా ఉంటది. కాబట్టి ఎప్పుడు రెండో రాకడ వస్తుందో తెలియదు. కాబట్టి మనం ఏం చేయాలండి? ఎప్పటికప్పుడు కూడా ఈ ఆదివారమే రెండవ రాకడకు సిద్ధపాటు ఆదివారం అని ప్రతి ఆదివారం అనుకోవాలి. ఎప్పటి వరకు? మనం మరణించేంత వరకు. మనం మరణిస్తే మనం అప్పటి వరకు జీవించిన జీవితాన్ని బట్టి మనం అర్హులమా కాదనేది ఆయన డిసైడ్ చేస్తారు. కానీ మరణించే వరకు ఏ ఏమనుకోవాలి మనము? ఇదే మన జీవితంలో చివరి ఆదివారం అనుకోవాలి. అలాగ అనుకోగలిగితేనే మనము క్రమం తప్పకుండా దేవుణ్ణి ఆరాధించగలము. ఎందుకంటే దొంగ వలె వచ్చేదను, ఏ గడియను నీ మీదకి వచ్చేదనో నీకు తెలియనే తెలీదు.
దొంగ వలె అంటే చాలా మంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. యేసుక్రీస్తు దొంగ అంటున్నారు. దొంగ కాదండి, దొంగ వలె అన్నారండి. దొంగ వలె అంటే ఆ దొంగ ఎలాగో వస్తాడండి, ఆ సైరన్ మాదిరిగా మోగించుకుంటూ సైరన్ వినిపించుకుంటూ వస్తాడండి. రాడు కదా. అంటే ఏ సమయాన రెండవ రాకడ ఉంటుందో తెలియదండి. ఎందుకంటే వాస్తవం ఏంటంటే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ప్రకారము వచ్చే యేసుక్రీస్తు ప్రభువుకే తెలియదండి రెండవ రాకడ ఎప్పుడనేది. అది తండ్రి ఆధీనంలో ఉంది. అర్థమవుతుందండి? కాబట్టి ఎలాగుండాలంట? జాగరూకుడవై ఉండాలి, జాగరూకుడవై ఉండాలి. ఎవరైతే ఎలాగ ఉండగలరో వారిని దేవుడు పరలోకంలోకి తీసుకువెళ్తాడు. ఎందుకంటే ఎప్పుడూ కూడా మనము ఆత్మ సంబంధంగా ఒక సహోదరుడు ఫోన్ చేసి మనకు ఒక సహోదరుడు ఫోన్ చేసి మనకు ఆరాధనకు ప్రతి ఆదివారం రావట్లేదంటే మనం ఏమంటామండి? ముందు ఆత్మ అతని యొక్క ఆత్మీయ స్థితి ఏంటో మనం క్వశ్చన్ చేస్తాం, అవునా కదా? అంటే నిన్న బాప్తిసం తీసుకున్నవారు మనకి ఇవాళ సలహాలు ఇస్తానంటే మనం ఏమంటామండి? ముందుగా మీరు నేర్చుకోండి, తర్వాత మాకు సలహాలు ఇద్దరు అని మనం చెప్తా ఉంటాం. అదే పది సంవత్సరాల తర్వాత అయితే వారి సలహాలు అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు వాక్యానుసారంగా బలపడుతూ ఉంటారు, ఆత్మ సంబంధంగా ఎదుగుతూ ఉంటారు. అలాగే మనం ఎదగాలని పరిశుద్ధ గ్రంథ లేఖనాలు మనకు బోధిస్తుంది ప్రియ దేవుని పిల్లారా. అలాగే మనం ఏం చేయాలంట? ఎదగాలని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తూ ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, ఈ భూమి మీద మనము క్రీస్తు ప్రభు సంఘంలో ఉన్నప్పుడు మనం ఎలాగుండాలి, మన ఆత్మీయ స్థితి ఎలాగుండాలండి? బాప్తిసం తీసుకున్న నాటి నుండి మనం మరణించే వరకు మన ఆత్మీయ స్థితి నిన్నటి కంటే ఈరోజు, గత గత నెల కంటే ఈ నెల, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఆత్మ సంబంధంగా బలపడుతూ ఉండాలి. ఎంతగా బలపడాలంటే యేసు క్రీస్తుతో పాటు బలపడాలి. ఎవరితో పాటు అంటే క్రీస్తుతో సమానంగా.
ఎఫెసీ పత్రిక ద్వారా దేవుడు అదేం చెప్పింది? క్రీస్తు వలె సమానమైన సంపూర్ణతను సాధించాలని దేవుని ప్రణాళిక అయి ఉన్నది, దేవుని చిత్తమైనది. మరి క్రీస్తు వలె అంటే ఉదాహరణకు పక్కన ఒక వంద కేజీల బరువు ఉంది, మనం దాంతోపాటు సరితూగాలంటే మనం కూడా వంద కేజీలు ఉండాలా, ఇరవై పది కేజీలు ఉండాలండి. సో దాన్ని టార్గెట్గా మనం చేసుకుంటూ ఏం చేయాలమండి? మనం బరువు పెరుగుతూ ఉండాలి, ఎప్పటి లోపల పెరుగుతూ ఉండాలి, మనం మరణించే లోపలనే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి ఆలోచన చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారి మాదిరిగా మనం కూడా ఆయనతో పాటు సమాంతరంగా ఆత్మ సంబంధంగా బలపడినప్పుడే క్రీస్తుతో పాటు మనం కూడా పరలోకంలో ఉంటాము, పరలోకంలో ఉంటాము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సార్దీసు సంఘాన్ని బట్టి మనమేం నేర్చుకున్నామండి? సార్దీసు సంఘాన్ని బట్టి మనమేం నేర్చుకున్నాం? ఈ సార్దీసు విశ్వాసులు మళ్ళాంటి వాళ్ళు ఎలా ఉంటారు? వీళ్ళు అసంపూర్ణంగా క్రియలు చేస్తా ఉంటారు, మనలాగా అసంపూర్ణంగా క్రియలు చేస్తూ ఉంటారు. కానీ మనం అలాగ ఉండకూడదని సార్దీస్ సంఘాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, పూర్తి స్థాయిలో దేవునికి లోబడాలి, పూర్తి స్థాయిలో దేవుని విధేయత చూపాలి, పూర్తి స్థాయిలో దేవుని కృప పొందుకున్నట్లుగా ప్రవర్తించాలి, పూర్తి స్థాయిలో దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా ప్రవర్తించాలనేది దేవుని చిత్తమైనది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనందరం కూడా సార్దీసు సంఘములోటి లోపాన్ని మనం కలిగి ఉండకూడదు. ఒకవేళ ఎప్పటివరకు కలిగి ఉండా కూడా ఇక నుంచి ఆ లోపాన్ని మన మళ్ళీ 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 మనము దిద్దుకోవాలి, మనల్ని మనము దిద్దుకోవాలి, వాక్యముతో కడుక్కోవాలి. కాబట్టి ఈ రీతికి మనందరూ కూడా ముందుకు కొనసాగాలని మీ అందరికీ ప్రేమతో తెలియజేసుకుంటూ ఇప్పటివరకు ఓపికతో శ్రద్ధతో మీ అందరికీ ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ వందనాలండి.
ఆరాధనలో మరి యొక్క భాగము ప్రభురాత్రి భోజనము. ప్రభురాత్రి భోజనాన్ని గురించి మనం గమనించినప్పుడు మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి మనం గమనిస్తే, మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనము, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువులో పొందితిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైనా నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఏంటంటే ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? యేసు క్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన నీ కొరకు ఏం చేశాడు? నీ కొరకు ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపడ్డాడు, తిరిగి లేచాడు. కాబట్టి ఆయన వలె మనం ఏం చేయాలండి? ఆయన వలె మనం కూడా మరణం వరకు తండ్రి చిత్తానికి లోబడాలి, తండ్రి చిత్తాన్ని జరిగించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయడని చెప్పాను. యేసు క్రీస్తును జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునెల్లప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయడని చెప్పాను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రను త్రాగునెల్లప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తిన్నో లేక ఆయన పాత్రను త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్ర నుండి త్రాగవలెను. తలనొప్పని, కాళ్ళు నొప్పని, ఏళ్ళు నొప్పని ప్రభు శరీరాన్ని రక్తాన్ని తినకుండా త్రాగకుండా మనం.